హలో, హాయ్, నమస్తే, welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ముఖ్యంగా ఈరోజు మనము అనేక రాజకీయ అంశాలు మన ముందు ఉన్నప్పటికీ అవి వాటిని మీద దృష్టి పెడుతూ, ముఖ్యంగా మనము కాంగ్రెస్ ప్రభుత్వం మనకు అధికారంలోకి వచ్చినప్పుడు వచ్చే ముందు ఇచ్చినటువంటి హామీల సంగతి ఏమైంది, ముఖ్యంగా వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలే అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న విషయం మన అందరికీ తెలిసిందే. మరి ఒక పక్క ఉపాధి ఉద్యోగ కల్పన, మరోపక్క రైతులకు సంబంధించిన అనేక అంశాలు, రైతు భరోసా, రైతు బీమా, ఇవన్నీ కూడా అమలవుతున్నాయా లేదా అని ఒకసారి మనం పరిశీలించినట్టయితే, ముఖ్యంగా ఈ 6 గ్యారంటీల విషయం తీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ పూర్తి స్థాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ఇది అమలు కావడం లేదనేది అక్షరాల వాస్తవము. ఎందుకంటే అందరికీ ఇంకా ఇప్పటివరకు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో కొన్ని గ్యారంటీలు కొంతవరకు, కొన్ని గ్యారంటీలు కొంతవరకు అందరికీ అందలేనటువంటి దుస్థితి అయితే ఇక్కడ రాష్ట్రంలో కనబడుతుంది. మరి ఈ 6 గ్యారంటీల సంగతి ఏంటనేది మనం చర్చించవలసిన అవసరాలు ఉంటాయి. ఈ చర్చ 6 గ్యారంటీల కోసం కానీ, లేదంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ప్రకారము కొన్ని ముఖ్యంగా ఉద్యోగ కల్పన, ఉద్యోగ జాబ్ క్యాలెండర్ అయితే వాళ్ళు విడుదల చేసుకొని ఒక పని జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం అనేది ప్రముఖంగా అది కూడా అత్యంత ముఖ్యమైన పని. అదొకటి జాబ్ క్యాలెండర్ విడుదల చేయడము. అదే రకంగా రైతు బంధు కూడా రైతు బంధు కూడా ఇంచుమించుగా 2 లక్షల వరకు వాళ్ళు పూర్తి చేసి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వలన చాలామందికి కొంతమందికి ఇంకా అందలేనటువంటి వాళ్ళకు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా వాళ్ళకు మనకు ఆ బాధితులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కలెక్టర్ స్థాయిలో కానీ మండలి స్థాయిలో కానీ సంప్రదించి పరిష్కరించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్న సందర్భాలను చూసాం. కానీ ముఖ్యంగా ఇక్కడ 6 గ్యారంటీల విషయంలో ప్రభుత్వం చాలా వెనుకబడే ఉన్నది ఇప్పటికీ. ఈ 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి పేద మధ్యతరగతి ప్రజలు కూడా ప్రభుత్వాన్ని నమ్మి మరి ఓటేసినప్పుడు ఈ 6 గ్యారంటీలు గ్యాస్ సబ్సిడీ కానీ, ఫ్రీ ఎలక్ట్రిక్ కానీ, లేదనుకుంటే ఈ 2500 రూపాయలు కానీ, తులం బంగారం కానీ, ఇలాంటి అంశాలు ఏవైతే ప్రధానంగా ఉన్నాయో వాళ్ళు 6 గ్యారంటీలో ఉన్నటువంటి ఈ అంశాలు, ఫ్రీ బస్ ఒకటి ఇచ్చారు. ఫ్రీ బస్తో పాటు కొంతమంది కరెంట్ వస్తుంది, ఫ్రీ కరెంట్ వస్తుంది, కొంతమందికి రావడం లేదు. అలాగే గ్యాస్ సబ్సిడీ కూడా రావడం లేదు. అనేక మంది ఇక్కట్లు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి రీ అప్లై కూడా జరిగింది, సడలింపులు కూడా జరిగాయి. అయినా కూడా ఇప్పటివరకు బాధితులకు అందడం లేదు. ఈ 6 గ్యారంటీలలో పూర్తి స్థాయిలో బాధితులకు, ఈ 6 గ్యారంటీలు అర్హులైన అభ్యర్థులకు ఇవి అందడం లేదన్నట్టుగా మన క్షేత్రస్థాయిలో అర్థమవుతుంది. కాబట్టి ఈ 6 గ్యారంటీలు అమలు దిశగా ప్రభుత్వ అధికారులు కృషి చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందే ఈ 6 గ్యారంటీల బూచి ఉద్యోగ కల్పన, ఆ తర్వాత అనేక విధాలుగా ఈ రైతు బంధు, రైతు సంబంధిత అనేక అంశాలు వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు. కాబట్టి అన్నీ ఇప్పుడు ప్రధాన అంశాలు రైతు రుణమాఫీ అనేది జరిగింది, ఉద్యోగుల పరంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయడం జరిగింది. మరి ఈ 6 గ్యారంటీల విషయంలో ఈ ప్రభుత్వం నిర్లిప్తత ఎందుకు, మరి అర్హులైన వాళ్ళకి ఎందుకు ఈ స్కీమ్స్ అందడం లేదు? ఇప్పుడు ఇంకో సంవత్సరం దాటిపోయిన తర్వాత కూడా వీళ్ళందరూ అడుగుతున్నటువంటి ప్రశ్నలు అక్కడ సమాధానం మండల ఆఫీస్లో కానీ మున్సిపల్ ఆఫీస్లో కానీ ఎవరు కూడా అక్కడ కంప్లీట్గా సమాధానం చెప్పే పరిస్థితులు లేరు. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళవలసిన అవసరము అధికారులకు ఉంటుంది. మరి ఈ 6 గ్యారంటీల అమలు తీరు మీద ప్రత్యేకంగా సమీక్ష చేయవలసిన అవసరం ఉంటుంది అనేది నా అభిప్రాయము. ఎందుకంటే ఈ 6 గ్యారంటీలు ఇప్పటివరకు కూడా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ జిల్లాలో కూడా పూర్తి స్థాయిలో అమలైన సందర్భాలు మనకు కనబడతలేవు. కాబట్టి ఈ 6 గ్యారంటీలు అమలు దిశగా ఈ ప్రతిపక్షాలు మరి పోరాటం చేసి ప్రజలకు ఇప్పించవలసిన బాధ్యత ప్రతిపక్షాలకు ఉంటుంది. ఈ ప్రతిపక్షాల పాత్ర శూన్య స్థితిలో ఉంది. ఇప్పుడు ఏమనంటే హైడ్రాను ముందు తీసుకొచ్చారు. హైడ్రా ద్వారా జరుగుతున్నటువంటిది ప్రకంపనల ద్వారానే ఈ హైడ్రా చుట్టే మొత్తం రాజకీయాలు తిరుగుతున్నాయి. ఈ ప్రతిపక్ష నాయకులంతా కూడా విహారయాత్రలతో లేదా భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ ప్రభుత్వం నిలదీయడంలో విఫలమవుతున్నారు అనేది నా అభిప్రాయము. మరి వాళ్లకు ప్రభుత్వాన్ని మెడలోంచి ప్రజలకు ఇప్పించవలసిన బాధ్యత ప్రతిపక్షాల మీద ఉంటుంది. ప్రభుత్వ అధికారులు కూడా చలనంతో ముందుకెళ్ళి క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క 6 గ్యారంటీల బాధితులకు, అర్హులకు, 6 గ్యారంటీల అర్హులకు మరి పథకాలు వర్తింపజేయవలసిన అవసరం ఉంటుంది అనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి G news peoples voice. మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తా.